ఫెస్టివల్ ఫర్ జాయ్ సంస్థ వ్యవస్థాపకురాలు ప్రముఖ టీవీ యాంకర్ సుమా రాజీవ్ కనకాల రాంబిల్లి మండలంలోని హరిపురంలో భాగవతుల చారిటబుల్ ట్రస్ట్ను సందర్శించారు. ఈ సందర్భంగా గ్రామీణ ఇంక్యుబేషన్ సెంటర్ను సందర్శించడం ద్వారా సెంటర్ ద్వారా గ్రామీణ మహిళలు ఉపాధి శిక్షణ పొంది తమ గ్రామాలలో సిరి వ్యాపారాలు చేస్తూ ఏ విధంగా ఉపాధి పొందుతున్నారో అందులో మెలకువలు, లావాదేవీలు, నిర్వహణ, ప్రాజెక్ట్ రిపోర్టు తయారీపై వివరంగా మహిళలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మహిళలకు ప్రాజెక్టు తయారీపై ఇస్తున్న శిక్షణ, స్వయం ఉపాధి తోడ్పాటును అందిస్తుండడంలో బీసీటీ కార్యదర్శి భాగవతుల శ్రీరామూర్తి సుమకు అర్థమయ్యేలా వివరించారు. అంతేకాకుండా వీటిపై సంతృప్తి చెందిన యాంకర్ సుమ గ్రామీణ మహిళలు వ్యాపార అభివృద్ధి కొరకు పెట్టుబడులకు అవసరమైన రుణాలను తమ సంస్థ ద్వారా అందించేందుకు అంగీకరించారు. కార్యక్రమంలో కోఆర్డినేటర్ ప్రభావతి, కమ్యూనిటీ ఆర్గనైజర్లు ఎస్వి రమణ, ఎస్ నాగేశ్వరరావు నాయుడు, గ్రామీణ మహిళలు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మా అత్తగారు మా మామగారు మా అమ్మ మా నాన్న మా అత్తగారు అత్తగారు మామగారు ఆ, ఇలా చాలా మంది ఉన్నారు. కుక్క పిల్లలు, నక్క పిల్లలు అన్నీ ఉన్నాయి. వీటన్నిటిని చూసుకుంటూ మనం ఏం లేదు, ప్లానింగ్ చేసుకోవాలన్నమాట. సడన్గా మనం ఇలా ఇవాళ ఇవాళ ఇలా వెళ్ళిపోతున్నాము అంటే కష్టం అవుతుంది. కాబట్టి ఇంట్లో వాళ్ళందరినీ కూడా నేను ఇలా ట్రైనింగ్లోకి వెళ్తున్నాను, నేను నేర్చుకుంటున్నాను, మన కుటుంబానికి మంచి జరుగు ఎవరి కోసం చేస్తాం మనం మనం ఆడవాళ్ళం అయితే అసలు ముఖ్యంగా ఎంతసేపు కుటుంబం గురించే చేస్తాం, మన గురించి ఏది ఉండదు అసలు. అంత కుటుంబం కుటుంబం, మా పిల్లలు, మా ఆయన, మా అత్తగారు, మా మామగారు, ఇదేనమాట. సో అవి కూడా మీరు వాళ్ళతో చెప్పి మీరు కూడా కరెక్ట్గా వీళ్ళు ఇచ్చే ట్రైనింగ్ని మీరు వినియోగించుకోవాలి. సో వాళ్ళు ఇచ్చినటువంటి ట్రైనింగ్ మీరు కరెక్ట్గా తీసుకుంటే మీకు అంత లాభాలు ఉంటాయి. ఈ అమ్మాయి చెప్తుంది కదా ఇప్పుడు అలాగే ట్రైనింగ్ తీసుకున్నామని, మీలో చాలా మంది తీసుకున్నారు అలాగే.
రామ్మా రామ్మా
వెరీ గుడ్ అవును అవును అవును. నమస్కారం. ఒక్క నిమిషం, నీ మైక్ నీకు నేను పెడతాను రా అమ్మా, మైక్ వద్దా?
మీరేం చేస్తున్నారు ఆవిడ షెడ్ అంతా కడుతున్నారు కోళ్ళ కోసం. ఆవిడ ప- పది పదిహేను కోళ్ళు పెట్టుకున్నారని చెప్పేసి మా వెటర్నరీ డాక్టర్ ఉన్నారు కదా, ఆవిడ చేతి పంపించి ఇవాల్యుయేట్ చేయించాం. ఇప్పుడు ముందు ఫస్ట్ ఒక వంద వంద కోళ్ళకి ఇప్పుడు మనం మంజూరు చేద్దాం. అది చెప్పిన తర్వాత దాన్ని బట్టి నెక్స్ట్ లెవెల్స్కి వెళ్దామని చెప్పేసి ఆ, ఇవ్వాలి కదా ప్రాజెక్ట్ రిపోర్ట్ చేస్తాం.
ఆ వంద రెండు వందలు అవ్వాలా?
ఎందుకంటే యూజువల్గా ట్వంటీ పర్సెంట్ సరిపోతాయి పదిహేను కానీ జాగ్రత్తగా చూసుకొని
ఇంకోటి కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. వినండి వినండి వినండి. ఏదో లోన్ ఇచ్చేసాను వెళ్ళిపోయాను కాదు, నేను అందరినీ మళ్ళీ వచ్చి పట్టుకుంటా. పట్టుకొని మీరు పనులు సరిగ్గా చేస్తున్నారా లేదా చూస్తాను, మళ్ళీ వస్తాను నేను రెండు నెలలకో మూడు నెలలకో.
మీ- మీరు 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 మీరు- ఆవిడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్పారు, మీకు లోన్ ఇస్తారని చెప్పారు, మీరు విన్నారో లేదో.
మళ్ళీ వచ్చి అందరినీ పట్టుకొని కరెక్ట్గా చేస్తున్నారా లేదా అని శ్రీరామ్ గారి ద్వారా కానీ.
లేకపోతే నేను రావడమో, లేకపోతే మా వాళ్ళు రావడమో ఏదో ఒకటి మొత్తానికి జరుగుతుంది. కాబట్టి వచ్చేసింది. కొన్నిసార్లు ఏమవుతాయి, బిజినెస్లు పెట్టిన తర్వాత హఠాత్తుగా పడిపోద్ది ఒక్కోసారి. అప్పుడు నిస్పృహలోకి వెళ్ళిపోకండి. కొంచెం ఓపికగా మళ్ళీ దాన్ని ఎలా పైకి తీసుకొని రావాలి అనేది చూడాలి. జీవితంలో ఒడిదుడుకులు అందరికీ ఉంటాయి, అప్ డౌన్ అప్ డౌన్. ఒకటే లైన్ వచ్చిందంటే అయిపోయినట్టే. ఈసీజీలో వస్తుంది ఇలా ఒకటే లైన్ ఆ వస్తే పోయినట్టే. అందు- అందులో లైన్లు ఉంటూనే ఉండాలన్నమాట మనకి కిందకి పైకి. సో అలా ఉన్నప్పుడు మీరు జాగ్రత్తగా చేసుకొని, అంటే మేము అంటుంది ఏంటంటే మేము వదలము మిమ్మల్ని. మీకు ఒకవేళ అమౌంట్లు ఇచ్చినా ట్రైనింగ్లు ఇచ్చినా అదొక ప్రాసెస్ లాగా నడుస్తూ ఉంటుంది కాబట్టి మీరు చేస్తూ ఉండండి. అండ్ మాకు మీరు సమాధానం చెప్పాలి, మేము ఇంత చేసాము, మేము మీ దగ్గర తీసుకున్నాము, మేము ఇలా ఇస్తున్నాము అనే బాధ్యత మీ మీద ఉండాలి. ఉంటారా?
దాంట్లో కొబ్బరి మొక్కలు కూడా సారు సపోర్ట్ సార్ సపోర్ట్ ఎక్కువగా ఉంది మేడం సపోర్ట్ అన్ని మామిడి మామిడి
ఓకే.
నువ్వు నెక్స్ట్ మిగతా మనం వెళ్ళిపోవాలి ఆవిడ అది
అన్ని
సూపర్ అమ్మ సూపర్ తీసుకుందాం తీసుకుందాం ఓకే నెక్స్ట్
సార్ సార్ ఒకసారి మేడం
సుధీరు ఫ్లైట్
వెళ్ళిపోయింది.
మీ అందరి లోన్ లేకపోయినా లోన్ వచ్చినంత
అదే అదే. ఇప్పుడు ఆవిడ చెప్తారా? అలాగే మీ అందరికీ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ఇప్పుడు లోన్ ఇవ్వడానికి వచ్చేటువంటి డబ్బులంతా నాది కాదు అలాగే
అమ్మా ఒక్కసారి నువ్వు ఒక్కసారి విను.
ఆగండి వినండి వినండి.
మీరు అందరూ ఏమనుకుంటున్నారంటే ముందుని వాళ్ళ టీంలో వాళ్ళు మనని ఒకసారి అడిగారు ఇలాగ సంస్థ ఉంది చేద్దాం అనుకుంటున్నారంటే చిన్న చిన్న వాటి కాదు, మన మహిళల గురించి పనిచేస్తున్నాము, పెద్ద ఎత్తున చేయాలి అంటే తెలంగాణ ఆంధ్రాలో రెండిట్లో సరిపోయేటట్టు ఉంటుందని చెప్పేసి అడిగితే వారు తప్పకుండా చేద్దాం, కలిసి చేద్దాం అని చెప్పేసి వారు అన్న తర్వాత ఆవిడ మీ ప్రోగ్రాం గురించి వారు అమెరికా వెళ్ళి పది రోజులు అమెరికా అంతా తిరిగి మనం ఏ ప్రోగ్రాం ఎలా చేద్దాం అనుకున్నామో ఆ వాళ్ళతో కూర్చొని మాట్లాడి అప్పుడు అడిగారు, అయ్యా మీరు ఇక్కడే ఉంటారు కదా, విశాఖపట్నంలో పనిచేస్తున్నారు, మరి తెలంగాణ ఎవరైనా వస్తే ఎక్కడైనా మిగతా చోట ఎలా చేస్తారు అంటే తెలుగు రాష్ట్రాలు ఎక్కడైనా చేయొచ్చు, చాలా సంస్థలు ఉన్నాయి, వాళ్ళకి మనం ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు ఎలా చేస్తున్నారో మనం ఫాలో అప్ చేద్దాము, మనం సూపర్వైజ్ చేస్తాము, అలా చేసుకొని మనం విస్తృతంగా రెండు రాష్ట్రాల్లో తీసుకోవచ్చు అని చెప్తే ఆ విధే వాళ్ళు చెప్తే మీతో మాట్లాడిన తర్వాత ఈ వీడియో తీసుకెళ్ళి వాళ్ళకి పంపిస్తే వాళ్ళు మీకు వాళ్ళు మీ మొహాలు చూసి వాళ్ళు వీళ్ళకి ఆ- వారి సంస్థకి డబ్బులు పంపిస్తే ఆ డబ్బులు మనకిస్తే మేము మీకు ఇస్తాం.
అయ్యింది మేడం.
అంటే నా సొంత డబ్బు కాదు, ఆమె సొంత డబ్బు కాదు, మీ మొహాలు చూసి వీళ్ళ టీం అంతా గత ఇరవై రోజులు బట్టి దీని గురించి ఎవరు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, వాళ్ళు ఏదో ఆ అమ్మగారు వచ్చేసారు, ఏదో ఇలాగ వచ్చేసి పనులు అయిపోతాయి అనుకోకండి. మనం ఎంత కష్టపడతాం, మనకంటే ఎక్కువ కష్టపడుతున్నారు ఈ ప్రోగ్రామ్ కోసం. సో మా అందరి తరఫున చాలా thanks అమ్మా.
సో అందుకు మీరు ఈజీగా ఏదో వచ్చేసింది ఎగ్గొట్టియచ్చు అంటే ఒప్పుకోనేది లేదు.
సో సార్
ఎందుకంటే మీరు చేసే బట్టి రెండు రాష్ట్రాల జ- ఆ మహిళలు మీ వెనక ఉన్నారు, దాని గురించి పెట్టుకోండి. మీరు కన్నం పెట్టేస్తే వాళ్ళ కన్న ఆవిడ ఏవో చేసుకుని వెళ్తూనే ఉంటారు, బోల్డ్ ఉన్నాయి చేయవలసింది. ఈ ప్రోగ్రామ్ ఎందుకు చేయాలి అది చెప్పండి మీరు.
మళ్ళీ
ఆ, బోల్డ్ మంది మహిళలు ఉన్నారు, బోల్డ్ మహిళలకి ఇది ఒకటే ఉందా? బోల్డ్ కార్య ఆవిడ చేయవలసింది అవన్నీ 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 అంటే పది మంది పదిహేను మందితో అయిపోయేది కాదు. లక్షల్లో ఉన్న మందికి ఆవిడ చేసే అవకాశం ఉన్నప్పుడు కూడా మన ద్వారా వెళ్తున్నారంటే మీ అదృష్టం అది. ఆ అదృష్టం పది మందికి పంచేటట్టు ఆవిడ చేత మన ఆవిడ చేతికి మనం బలోపేతం చేయాలి. లేకపోతే మనం ఆవిడనే వెనక లాగేస్తుంటే బాబోయ్ ఈ మహిళతో ఏం చేస్తామా నా ప్రోగ్రామ్లో చేసుకుని పోతాను అయిపోయింది కదా, ఈ పని ఎందుకు చేయాలి ఆవిడ?
మీరు ఉన్నారు కదా సార్ మా సపోర్ట్.
నేను ఉన్నాను, అది దాని గురించి కాదు, ఆవిడకి ఆవిడకి మీ మీ మీరు మీకు హెల్ప్ చేయండి అందుకు పది మంది పది మందికి చేసేటట్టు ఆవిడకి అంటే ఉత్సాహం రావాలి.
ఉంటారా
అయ్యో ఇది చేస్తే ఇంత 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 ప్రభావం అయింది, రూపాయికి పది రూపాయలు వాళ్ళు చేసుకోగలిచారు, మీ గురించి పది మందికి చెప్పి ఇంకో పది మంది ఇలాంటి కార్యక్రమాలు చేసే స్తోమత ఆవిడ- ఆవిడకి ఉంది కాబట్టి ఆవిడకి మనం ఆవిడ మనకు సాయం చేయట్లేదు, ఇంత రాష్ట్రాల్లో అందరికీ సహాయం చేసే స్తోమత మీకుంది ఆవిడ ద్వారా. అదమ్మా
అంటే కరెక్ట్. మీరందరూ ఇది ఒక ఫస్ట్ ప్రాజెక్ట్ కింద అనుకోండి. ఈ ప్రాజెక్ట్ కనుక సక్సెస్ అయినట్టయితే మీలాగా ఎదురు చూస్తున్న మహిళలు వందల్లో వేలల్లో ఉన్నారు. సో మీరే వాళ్ళకి ఆదర్శం, ఓకేనా? మీరే మీరే హీరోలు, మీరే హీరోయిన్లు ఈ కథకి మీరు
చేయకపోతే విలన్లు.
ఇక చేయకపోతే అనేది నా డిక్షనరీలోనే లేదు. ఏది చేపడితే అది చేసి తీరాల్సిందే, అంతే, అయిపోవాల్సిందే. కాబట్టి మనది చేద్దాము. అలాగే అమెరికాలో కూర్చుని ఇదంతా మన మీద నమ్మకంతో ఈ డబ్బులంతా పంపిస్తున్నటువంటి ఆ దాతలందరికీ కూడా మన ఫెస్టివల్స్ ఫర్ జాయ్ అనేది నా ఆర్గనైజేషన్ పేరు, బీసీటీ సార్ రన్ చేస్తున్నటువంటి ఎన్జిఓ పేరు. అంటే మా- అది నాది కాదు ఇ- ఇది ఆయనది కాదు, అందరిది, మన అందరిది. అందరం కలిసికట్టుగా ఇది ముందుకు తీసుకెళ్ళేటువంటి బాధ్యత ఎవరిది?
అదే మనదే.
అందరం కలిసి దీన్ని సక్సెస్ చేద్దాం okay thank you thank you very much group photo
ఒకసారి బయట తీసుకుందాం బయట తీసుకుందాం.
బయట
కూడా దానికి యాప్ ఒకటి ఉంటుందండి. ఫోన్లోనే మనం చేయాల్సి ఉంటుంది. మనం బుక్ మీద రాసుకోవడం కాకుండా డైరెక్ట్గా మనకి ఫోన్లో యాప్లో చేసేసుకునేలాగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది మేడం. అదేవిధంగా మనం చేసే ప్రొడక్ట్
ఇదే మేరా భీ
మనం చేసే ప్రోడక్ట్ అంటే మనం బయటికి కాకుండా మన విలేజ్లో ఉన్నటువంటి తక్కువగా మెటీరియల్తో ఎక్కువ లాభాన్ని ఏ విధంగా తీయాలనేది మాకు ట్రైనింగ్స్ ఇచ్చారండి.
ఉమ్.
నేను ఎంచుకున్నదైతే ఆర్గ సేంద్రియ వ్యవసాయం మేడం.
ఆ. ఉమ్.
సేంద్రియ వ్యవసాయం నుంచి విత్తనాలు అవి కొనుగోలు చేసినప్పుడు రైతులు వేరే విలేజ్ వెళ్ళి తెచ్చుకోవాలంటే టైం వేస్ట్ అవుతుంది.
ఉమ్.
ప్లస్ వాళ్ళు తెచ్చుకోవాలంటే వాళ్ళకి పని ఏదైనా ఆ, అదే రోజు దుక్కు కానీ దమ్ము కానీ అలాంటివి ఏమైనా జరిగితే టైం సేవ్ అవుతారనే ఉద్దేశంతో నేను ఈ ప్రొడక్ట్స్ ఎంచుకున్నానండి. విత్తనాలు తీసుకున్నాను. అదేవిధంగా సేంద్రియ వ్యవసాయంలో నేను ఇవి కషాయాలు తయారు చేయడం తీసుకున్నాను మేడం. మన చుట్టూ ఉన్నటువంటి ఆకులతోటే తయారు చేస్తాం.
కషాయాలు దేనికి వాడతారు?
పొలానికి, కూరగాయలకి.
నేను తాగుదాం అనుకున్నాను.
పొలానికి, కూరగాయలకి వాడతామండి.
మందులు కొట్టకుండా.
ఎందుకంటే మనం కెమికల్ వాడటం వల్ల మన హెల్త్.